హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఈ యొక్క మంచి ఉదయం మళ్ళీ దేవుడు మనకి ఇచ్చాడు.
తండ్రి.
ప్రతిరోజు ఇప్పుడు మనం అది బాధ అయినా నొప్పి అయినా ఏ విధమైన అనారోగ్యమైనా తెల్లారితే నలుగురు చూడగలుగుతున్నాం. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక.
అది తండ్రి. హల్లెలూయా.
అంటే దేవుడు కృప మనకు తోడై ఉంది.
మనకుందని తండ్రి వందనాలు.
హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఒక్కోసారి మనం మానసికంగా బాధలు పడిపోతుంటాం. దేవుడి బిడ్డలతో చెప్పుకోవచ్చు, పర్లేదు, పాస్టర్ గారితో చెప్పవచ్చు, ప్రార్థన చేయించుకోవచ్చు, పాస్టర్ అమ్మగారితో చెప్పవచ్చు.
అది.
మేము మీ గురించి ప్రార్థన చేస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరితో చెప్పకుండా మీరు కడుపులోని మనసులో పెట్టుకుని ఉండకూడదు.
ఆ.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి నీకు అంత బాధ తట్టుకోలేంత బాధ వచ్చినప్పుడు కనీసం మేము దూరంగా ఉంటే మీకు మేము అమ్మ నాన్న కాబట్టి హల్లెలూయా, దేవుడిచ్చిన ఆయనే అమ్మ నాన్న, కానీ దగ్గరకు ఉన్న అమ్మ నాన్న మేము కాబట్టి మీరు మాతో చెప్పుకోవచ్చు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. మేము ఏళన చేయం, ఎప్పుడు అలా అనుకోకండి.
హల్లెలూయా. తండ్రి.
మేము మీ బాధ ఏటో మా బాధ కింద, మీ కన్నీళ్ళు ఏటో మా కన్నీళ్ళ కింద ఉండి మీకోసం మేము ప్రార్థన చేస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి సన్నిధిలో మనకు ధైర్యం ఉంది. హల్లెలూయా.
తండ్రి వందనాలు నాయనా.
రెండవదిగా దేవుడు మనల్ని మన యొక్క బాధలన్నీ కూడా బాపుతాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఒకరోజు మన నయోమి అమ్మ ఉంది. నయోమి అమ్మ తెలుసు కదా బైబిల్లో నయోమి గారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నయోమి గారు హృదయం నిండా, తన యొక్క హృదయం నిండా కూడా, తన గుండె నిండా పెద్ద కష్టం, తట్టుకోలేనంత కష్టం.
తండ్రి.
అది ఎవరికీ ఉండదు.
నా తండ్రి.
మనం అనుకుంటాం, మనం మనకున్న పరిస్థితిని బట్టి, నాకున్న కష్టాన్ని బట్టి నేనే పెద్ద కష్టం పడుతున్నాను అనుకుంటారు. మీరేమనుకుంటారంటే మీకున్న కష్టాన్ని బట్టి మీరే పెద్ద కష్టాలు పడతారనుకుంటారు. కానీ ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి.
తండ్రి.
హల్లెలూయా. మీకున్నటువంటి ఆ బాధను బట్టి మీరు అనుకుంటారు, నాకంటే ప్రపంచంలో ఎవడో బరాయి అంత లేదు బాబోయ్, నేను ఒక్కడనే, నాకు ఎంత దేవుడు ఇంత బాధ పెట్టేశాడు అనుకుంటారు.
అను.
ఈ రోజున గుప్పుడు ఇప్పితే తెలుస్తుంది ఎవడి బాధలు ఏంటో. హల్లెలూయా. కాబట్టి ఎవరికున్న బాధలు వాళ్ళకే ఉంటాయి. ఇక్కడ ఉన్న బిడ్డల్లో ఒక పది ఐదుగురు ఉన్నాం అనుకోండి, ఈ ఐదుగురిలో ఎవరి కష్టం ఇంకొకరు మొయ్యలేని కష్టం.
తండ్రి.
హల్లెలూయా. ఎవరి కష్టం వాళ్ళకు ఉంది, ఎవరి బాధ వాళ్ళకు ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దయచేసి ఒక మాట మీరు మీరు ఆలకించండి.
ఆయనే పడ్డాడు దేవుడు తండ్రి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మీకున్న కష్టాల్లో నేను మొయ్యలేను, నాకున్న కష్టాల్లో మీరు మొయ్యలేరు. మన అందరి కష్టాలు మోసే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా.
ఆ.
దేవుని మహిమ కలుగును గాక.
తండ్రి
ఆయన అందుకే ఉన్నాడు యేసు ప్రభు. హల్లెలూయా.
తండ్రి.
కాబట్టి మన కన్నీళ్లు తుడిచే దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి మన భారాలన్నీ కూడా మోస్తాడు ఆయన.
భయం. తండ్రి.
అవి కొండంత బరువు ఉన్న మోయగల దేవుడు మనకు తోడున్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ధైర్యం విడిచిపెట్టకూడదు.
భయపడకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసం ఉంచాలా. ఎటువంటి అగ్ని అయినా ఆర్పగల శక్తి ఆయనకు ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అగ్ని లాంటి శ్రమల నుంచి విడిపించగల శక్తి ఆయనకు ఉంది. సింహం నోళ్ళు మొయ్యలేదు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
సింహాల నోట్లో పడితే, సింహాల నోట్లో పడితే అవి ఏం చేస్తాయి తెలుసా? దుమ్ములు కొరికేస్తాయి బతికుండగా.
తండ్రి.
అలాంటి దుమ్ములు కొరికే బాధలోంచి దానియేలుని విడిపించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మరో మాట, ఒకరోజు ఈ దివ్య స్కూల్లోనే మా నా మా డాడీ ఉండేవారు. నేను ఎంతో మానసికంగా ఎంతో ఒత్తిడిగా ఉన్నాను, ఒత్తిడిగా చాలా ఒత్తిడి అనుభవిస్తున్నాను. అప్పుడు మా డాడీ వచ్చి ఆ రోజు రాత్రి మేము అందరం పడుకునే ముందు మేము అందరం కలిసి పడుకుంటాం కదా, అమ్మ నాన్న దగ్గర పడుకునేవాడిని. నాకు ముప్పై ఏళ్ళు వచ్చిన అమ్మ నాన్న దగ్గరే పడుకునేవాడిని. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే నాన్నగారు ఇలా వచ్చి ఒక్కసారి చెయ్య ఇలా పెట్టి నెత్తి మీద ఇలా అన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
తాత్కాలికంగా మన ఈ లోకంలో ఉండే డాడీ మా నాన్నగారు అలా అంటిలోకి నా బాధ అంతా పోయింది, ఎంతో ఆదరణ వచ్చేసింది.
నా తండ్రి, తండ్రి,
అలాగా మన బాధ వినేవాళ్ళు, ఒకవేళ మనకి అలాగా మన భుజం తట్టే వాళ్ళు ఉంటే మన బాధ అంతా పోతుంది. హల్లెలూయా.
నా తండ్రి వందనాలు తండ్రి.
కాబట్టి దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి మన పరలోక తండ్రి, మరి ఆయన తెలదా నువ్వు పడి బాధ?
హల్లెలూయా. ఎందుకు తెలదు?
ఆయన చెయ్యడా?
ఎందుకు తెలదు?
హల్లెలూయా. ఆయన చెయ్యేస్తే ఆ బాధ అంతా పోద్ది.
తగ్గు తండ్రి.
హల్లెలూయా. వేయకుండా ఉండడు ఆయన.
ఆ,
మీ లోకంలో తండ్రులకే మన బాధలు అర్థమైనప్పుడు మన పరలోకపు తండ్రి మన బాధలు అర్థం అవ్వా?
ఆ, ఎందుకు అర్థం అన్నాడు
ఆయన అన్నాడు కదా, నువ్వు పరలోకం వచ్చినప్పుడు నీ కన్నీళ్ళు నేను తుడుస్తాను, నీ బాష్ప బిందువులన్నీ నీ నీ కళ్ళల్లో ఉన్న కన్నీళ్ళు నేను తుడుస్తాను.
నా తండ్రి.
ఈ రోజు నువ్వు కన్నీళ్ళు పట్టుకుని వెళ్తున్నావు, నీ కన్నీళ్ళు నీ బాధలు అన్నీ కూడా విడిపించ సమర్థుడు.
హల్లెలూయా. ఆ, నేను హల్లెలూయా.
హల్లెలూయా. నిజమే, నేను ఇందాక అన్నట్లుగా ఎవరికున్నా నొప్పి వాళ్ళకే ఉంది ఇక్కడ.
అలాగే పడ్డాడు తండ్రి.
హల్లెలూయా. ఎవరికున్నా బాధ వాళ్ళకే ఉంది ఇక్కడ.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా తండ్రి హల్లెలూయా.
కాబట్టి బాధలు లేని వాళ్ళు ఎవరో ఉండరు.
లేరు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఒకళ్ళు చిన్నది ఉంటుంది, ఒకరు పెద్ద ఉంటుంది కాదు, అందరికీ అన్ని బాధలు కష్టాలు అన్ని బరువైనయే. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, నయోమి గారికి ఉన్న బాధ మీరేంటంటే, నయోమి అమ్మకున్న బాధ, భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు కన్న కొడుకులు ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు బిడ్డలు.
హల్లెలూయా.
మళ్ళీ
ఎంత భయంకరమైన బాధ అండి ఇది. ఈ కోడళ్ళ కంటే ఎక్కువ బాధ.
ఎంత ఇంకా ఎంత ఇద్దరు ఆడబిడ్డలు.
నేను అనుకున్నాను బైబిల్ చదువుతుంటే, బైబిల్ చదువుతుంటే మనకు చాలా జ్ఞానం వస్తుంది. హల్లెలూయా. నిజంగా ఇద్దరు కొడుకులు పోగొట్టుకున్నది ఎలుగుబంటి చూడండి, బిడ్డలను పోగొట్టుకున్న ఎలుగుబంటి ఎలా ఉంటుందో చూడండి.
ఆ, ఆ,
అది ఎక్కడైనా స్థిమితంగా దిక్కున ఉంటుందండి, అడవి అంతా కలదిరిగేస్తుంది, కనిపించిన వాళ్ళందరినీ పీకేస్తుంటది, తను తాను కూడా బాధ పెట్టుకుంటూ ఉంటుంది.
పీకేస్తారు. ఇంకా పడలేక తండ్రి నాయన
హల్లెలూయా. అలాంటి హృదయంలో వచ్చేటువంటి ఆ బాధ, తట్టుకోలేని బాధ ఆవిడ పడుతుంది.
తండ్రి బాధ.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు యెహోవా అంటండి మళ్ళీ దర్శనం ఇచ్చాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్ని కాలాల్లో ఒకలా ఉండరు, అన్ని రోజుల్లో ఒకలా ఉండవు.
ఆ, నా తండ్రి.
పడ్డ బాధకి కూడా జవాబు ఉంటుంది. హల్లెలూయా. మనం పడే బాధలకు ఉపశమనం ఉంటుంది.
ఆ,
ఇంక మనం అనుకుంటాం ఈ కష్టం వచ్చింది, బాధ వచ్చింది, దీంతో చచ్చిపోయాం చచ్చిపోయాం అనుకోండి.
ఆ.
కానీ దేవుడు ఇలా ఉంది. ఇప్పుడు చీకటి వచ్చింది, చీకటి వచ్చింది, ఇప్పుడు చీకటి రాత్రి సాయంకాలం అయితే చీకటి వచ్చింది.
అబ్బబ్బబ్బబ్బా. దేవుళ్ళో పల్లెలకి అన్నీ
హల్లెలూయా.
చెప్పండి.
ఆ చీకటి ఏమవుద్దండి? తెల్ల ఒక కొన్ని గంటల్లో నిలకడగా ఉంటే వెలుగు వస్తుంది. హల్లెలూయా. అలాగే నువ్వు పడుతున్న ఈ జీవితకాలంలో పడే బాధలకే పరలోక రాజ్యంలో విడుదల ఉంటుంది.
నా తండ్రి
కంప్లీట్గా పరిపూర్ణంగా ఈ లోకంలో ఉన్నంతసేపు బాధలు పోతాయి అనట్లేదు ఎవరు. కష్ట సుఖాలు జతపరిచాడు దేవుడు. హల్లెలూయా. ఈ లోకం ఇదొక అభ్యాసం, ఇది ఇదొక ట్రైనింగ్.
హల్లెలూయా.
ఇది ఇది అయినంతకాలం అన్ని రకాలు ఉంటాయి.
అంతే తండ్రి.
ఒక రోజు సంతోషం ఉంటుంది, ఒక రోజు బాధ ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కంప్లీట్గా వదిలి ఇవన్నీ వదిలించే ఇవన్నీ వదిలేసి సుఖంగా ఇక్కడ ఉండం. హల్లెలూయా. కాబట్టి కష్టం వచ్చిన రోజున మనం కష్టాన్ని అనుభవించాలి, సుఖం వచ్చిన రోజున సుఖం అనుభవించాలి.
నా తండ్రి.
కాబట్టి చూడండి, హెచ్చైపోకూడదు. ఒక రోజు ఆనందం వచ్చింది అనుకున్నా, అయ్యి బాబోయ్ నా అంత బ్రతుకు నా మంచి జీవితం ఉండదు అనుకోకూడదు. అలాగే కష్టం వచ్చేసింది అనుకోండి, అయ్యి బాబోయ్ నా అంత చెడ్డ బతుకు లేదు అనుకోకూడదు.
నా తండ్రి.
బ్యాలెన్స్గా మనం వెళ్ళగలగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అన్నిటిలోనే మనకి ఒకవేళ ధనం ఎక్కువైపోయింది అనుకోండి, ఎక్కువ ఉత్సాహపడిపోకూడదు. లేదనుకోండి, లేని రోజున కంగారు పడిపోకూడదు.
తండ్రి తండ్రి
హల్లెలూయా. మేమైతే అన్నీ వదులుకుని వచ్చేసాం కాబట్టి ఏ బాధ లేదు.
గొడవ తండ్రి
హల్లెలూయా. ఏమున్నా ఏం లేకపోయినా, ఎవరు పట్టుకున్నా ఎవరు వదిలేసినా, ఎటువంటి కష్టం వచ్చినా, నేను ఉదయం నుంచి నా భార్యతో నేను అనే మాట, ఏ దేవుడి సన్నిధిలో నమ్మకంగా కొన ఊపిరి చివరి ఊపిరి వరకు యథార్థంగా ఏమున్నా లేకపోయినా, ధన గొడవ మనకొద్దు.
తండ్రి
ఇంకా ఏ గొడవ, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా చివరి శ్వాస వరకు దేవుడి దగ్గర నమ్మకంగా యథార్థంగా ఉండాలనేటువంటి ఒక ఆశ, అదే చాలు మాకు.
తండ్రి
మాకు ప్రభువా ఎక్కువ విస్తారంగా ధనం వద్దు, విస్తారంగా నువ్వు సుఖాలు ఇచ్చేస్తావని నేను కోరుకుంటలేదు. కష్టమైనా నష్టమైనా చివరి వరకు నీతోటే ఉండ మేము ఉండాలి.
తండ్రి హల్లెలూయా.
హల్లెలూయా. నీ రాజ్యానికి వచ్చే వరకు మమ్మల్ని చేయి విడిచిపెట్టకు. మేము ముందే తెలుసు మాకు ఎటువంటి బాధలు వచ్చినా, బాధలు రావనట్లేదు, వచ్చిన బాధల్ని ముందుకే వెళ్తాం కానీ ఆ బాధలు కలిగిపోయి వెనక్కే వెళ్ళం. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
సేవలో ముందుకే వెళ్తాం, ఎటువంటి పరిస్థితి వచ్చినా సేవలో ముందుకే వెళ్తాం కానీ కన్నీళ్లు కార్చి వెనక్కి తిరిగే పని మాకు లేదు.
తండ్రి లేదు.
హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకు ధైర్యం ఇచ్చాడు, మనకు పిరికితనమైన ఆత్మ ఇవ్వలేదు.
తండ్రి
పిరికితనమైన ఆత్మ ఇచ్చాడండి.
తండ్రి లేదు.
ఆ యేసుక్రీస్తు ప్రభువారు కూడా అన్ని శ్రమల్లో కూడా హల్లెలూయా.
ఒక బిడ్డ
ఆయన ఎప్పుడు కూడా అందరూ అడుగుతున్నారు ఆయన్ని, నువ్వు దేవుడు కుమారుడు అంటున్నారు, హేళన చేస్తున్నారు, కొడా దెబ్బలు కొడుతున్నారు, శరీరం అంతా చీల్చేశారు.
తండ్రి. ఆ, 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 ఆ.
అయినా సింహంలాగా ఉన్నాడు.
నా తండ్రి దేవా.
నేను కొట్టొద్దు అన్నాడా?
ఆ,
నాకు నాకు నన్ను ఎవడన్నా ఇడిపించమన్నారా?
లేదు.
పడ్డ ఎన్ని ఎన్ని కొడా దెబ్బలు తినాలో అన్ని తింటానే ఉన్నాడు.
ఉమ్. నా తండ్రి.
కానీ విడుదల పొందకూడదు మనం.
నా ప్రభువా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎప్పుడైనా సరే యుద్ధంలో యుద్ధానికి వెళ్ళేవాడు ఏం చేయాలంటే, అయ్యా నాకు బేగా నన్ను ఈ దరి చేర్చి అనకూడదు.
నీ చిత్తం నాయనా. ఆ, ఆ,
వీరుడు ఎప్పుడు కూడా ఏమనాలి, ఎంతమందినైనా ఫేస్ చేయాలి. వీరుడు ఎలాంటి బాధలైనా ఫేస్ చేయాలి. చివరి నిమిషం వరకు ప్రాణం చూడండి, కాళ్ళు చేయపోయి అన్నీ పోతున్నప్పుడు కూడా నేను గెలవాలి.
ఆ.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ అవయవానికి అవయవం పక్కన నరికేస్తున్నా సరే చివరి క్షణం వరకు పోరాడి గెలవాలి.
తండ్రి,
ఇది యుద్ధం.
తండ్రి నాయన.
ఇది హల్లెలూయా.
ఆ తండ్రి.
యుద్ధం యెహోవాదే, నిన్ను గెలిపెత్తాడు.
హల్లెలూయా.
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 చివరి క్షణం వరకు పోరాడాలి భూమి మీద పడ్డవాడు ఎవడైనా సరే.
సర్వశక్తిమంతుడా, నీ చిత్తం నాయన, బలం
అంతేగాని తట్టుకోలేక వెనక్కి పారిపోతే ఏమంటారండి? ప్ర ప్రపంచం ఏమంటారు?
ఒరే.
ఇంకా పరిగెత్తలేక వెనక్కి వెళ్ళిపోయామనుకోండి, ఇప్పుడు వరకు పరిగెత్తారు కానీ రే వీడు పరిగెత్తలేక పారిపోయాడు రా, వీడికి బహుమానం ఉండదు.
అంటారు. ఆ,
చివరి వరకు కష్టమైన సుఖమైన జీవితంలో ముందుకు వెళ్ళేవాడికి బహుమానం ఉంటుంది.
తండ్రి.
శ్రమ పడ్డవాడికే. హల్లెలూయా. ఒకవేళ సగం దూరం వెళ్ళి వదిలేసాం అనుకోండి, ఏమంటారు?
హల్లెలూయా.
ఇప్పుడు వరకు చివరి చివరి శ్వాస వరకు పరిగెత్తాలి.
ఆ, ఆ,
కష్టమైన బాధ అయినా చివరి ఊపిరి తీసుకుని పరిగెట్టి విజయం పొందాలా, బహుమానం పొందాలంతే.
యేసయ్య.
శ్రమలో శోధించబడిన నీ మీదట నువ్వు సువర్ణమై మారతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
సో
శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
యేసుకే తెలియను.
జలములలో బడి నేను వెళ్ళినా అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
నా యేసుకే తెలియను.
ఈరోజు మన శారమ్మ గారు పడుతున్న బాధలు మనం అనుకుంటాం మనకు రావనుకోకూడదు. హల్లెలూయా.
అందరికీ ఉన్నాయండి ఇవి.
అలాంటి టైంలో కూడా మనం ధైర్యంగా ఉండడానికే ఈ రోజున మన మధ్యలో ఈమెని పెట్టాడేమో.
ఉండాలి అప్పుడు ధైర్యం.
హల్లెలూయా. ఇలాంటి బాధలు కలిపోయి మనం వెనక్కి పరిగెట్టేస్తామని.
హల్లెలూయా. ఆ, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాంటి సమయాల్లో కూడా దేవుడు మనల్ని నడిపించడానికి సమర్థుడు.
సిద్ధంగా ఉన్నాడు.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 చూడండి, ఈ లోకంలో బిడ్డలు పోగొట్టుకోవడం కంటే, భర్తను పోగొట్టుకోవడం కంటే ఇంకా భయంకరమైన బాధ ఉంటుందండి.
ఎంత బాధ
మన శరీరం ఏమైతే అయిపోయినాయండి, కానీ కన్న బిడ్డలు పోగొట్టుకోవడం అనేది మామూలు విషయము కాదు.
అదంతే. ఆ, కాదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుడు ఆమెను వదిలేశాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
వంద మంది కొడుకుల కంట ఉత్తమమైనటువంటి రూతమ్మని తోడుగా పంపించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. మన కష్టంలో దేవుడు మనల్ని వదిలేడండి.
హల్లెలూయా. ఆ,
ఇప్పుడు ఒక్క రూతమ్మ చాలు.
ఆ, తల్లి.
నిజంగా వంద మంది కొడుకుల కంటే అంత ప్రేమించే కోడలు ఒక్కరు చాలు.
ఆ,
హల్లెలూయా.
చాలు.
ఇప్పుడు చూసారండి, కన్ని బాధలో కూడా దేవుడు ఉపకారం చేసినట్లుగా దేవుడు ఆమె కుటుంబానికే, చచ్చిన వారికి బతికిన వారికి కూడా దీవెనకరంగా రూతమ్మని బో బోయాజును కూడా దేవుడు ఏర్పా ఆ కుటుంబాన్ని నడిపించడానికే బోయాజును కూడా ఏర్పాటు చేశాడు.
ఆ, పోషించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చివరికంటే ఆవిడకి ఒక మనవడు మనవడిని ఇచ్చారంట. దేవుని స్తోత్రం.
నా తండ్రి నాయన.
ఆ బిడ్డనే ఆవిడే సాగుతూ దేవుడు ఆ బిడ్డను చూసుకొని చిన్న బిడ్డను దేవుడు ఇచ్చాడంట.
ఆ, ఆ, ఆ.
కోడల ద్వారా మళ్ళీ ఆ కుటుంబాన్ని ఉద్ధరించి ఒక చిన్న బిడ్డని ఇచ్చాడంట. హల్లెలూయా. ఆ బిడ్డకి తానం చేస్తూ ఇగో ఈ బాధలన్నీ మర్చిపోయింది.
హల్లెలూయా. ఆ, మర్చిపోయి తల్లి నాయన.
హల్లెలూయా. నా భర్త చనిపోయాడు, నా బిడ్డలు పోయాడు అన్న బాధ మర్చిపోయి తన పొలం విడిపించే కోడలు ఇచ్చాడు.
హల్లెలూయా. మర్చిపోయి. ఆ, నా తండ్రి నాయన.
హల్లెలూయా. తన పొలాన్ని విడిపించుకొని మళ్ళీ పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇచ్చాడంట.
కోడలు ఇచ్చారు.
హల్లెలూయా.
తండ్రి నాయన ఓర్చుకుందా.
ఈరోజు నువ్వు ఏదైతే కన్నీళ్లు కారుస్తున్నావో అవన్నీ ఇగో మళ్ళీ తిరిగి ఈ నూతన శరీరం ఇచ్చేస్తాడు దేవుడు.
ఆ, అన్నీ వస్తాయి. ఆ, ఆ,
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను అంటాను, ఇప్పుడు బాగా వృద్ధులైపోయిన వాళ్ళకి మళ్ళీ శరీరం ఇస్తే ఏంటి ఉపయోగం?
ఆ,
ఇక్కడ కాదు, పరలోక రాజ్యంలో దేవుడు మళ్ళీ ఈ యవ్వనంలో ఉన్న శరీరం ఇచ్చేస్తాడు.
ఇస్తారు. నా తండ్రి నాయన.
ఇప్పుడు నువ్వు ఎంత బాధపడుతున్నావో, హల్లెలూయా, ఈ శరీరాన్ని చూసుకొని, హల్లెలూయా, ఇప్పుడు మళ్ళీ దేవుడిచ్చే శరీరం, దేవుడిచ్చే ఆ జీవజాలాలు, హల్లెలూయా, హల్లెలూయా.
అంతా బాగుంది ఆ, హల్లెలూయా. ఆ, హల్లెలూయా.
మనందరికీ ఉంది ఒక రోజు మంచి రోజు.
అది హల్లెలూయా.
హల్లెలూయా. పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు అవరమ్మా.
అవునండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచి రోజులు మనకు ముందున్నాయి. యుగ యుగాలు యేసయ్యతో ఉంటాం.
ఆ, ఆ,
హల్లెలూయా. యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు ఇక్కడ. అంతేగాని తండ్రి నువ్వు నా తోడుండి ఇక్కడే బతికేస్తాను అన్నాడా?
అనలేదు.
హల్లెలూయా. ఇక్కడ ఎంత ఉన్నా అనవసరమే, ఏమున్నా అనవసరమే.
అనవసరమే. ఆ, ఉంది.
ఆ రాజ్యం ఉంది. హల్లెలూయా. ఆ దానిలో వెళ్ళే కొలది పరిగెత్తాలి.
ఆ,
మనల్ని ఎంత ఎంత సమయం ఉందో అంత సమయం పరిగెట్టాలి.
ఆ.
ఎను తిరిగిపోకూడదు, కత్తి కలిపోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎదుర్కొంటా ఉన్నాయన్నీ కత్తిలే, కత్తి కలిపోకూడదు. వీరుడు ఎప్పుడు కూడా కత్తి కలిపోతే ఆడి ఆ నీరుడు వీరుడు అనరు. హల్లెలూయా.
కోట్రా.
చివరి చివరి క్షణం వరకు ఎటువంటి సమస్యలతోటైనా ఎటువంటి బాధలతోటైనా మనం పోరాడాలి. ఆడే క్రైస్తవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు తోడున్న క్రైస్తవుడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. నిన్ను గెలిపెత్తాడు, నువ్వు ఓడిపోతాను అనుకోకు.
హల్లెలూయా.
దేవుడు చెప్పినవన్నీ చేస్తాడు. హల్లెలూయా. నువ్వు చే నీ నువ్వు నీవు దేవుణ్ణి, ఈ దేవుళ్ళందరినీ వదిలే ఈ దేవుళ్ళలోకి వచ్చావు. హల్లెలూయా. నీ బంధువులందరినీ వదిలే ఇగో ఈ ఈ మనుషుల మధ్యకు వచ్చావు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని
దేవుడు నీకు మేలు చేస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి. కొంతమంది ఎలా ఎలా ఉంటారండి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి గోడల మీద పిల్లిలాగా, ఇక్కడ బాగోతే ఇంకో దిక్కునికి ఇంకో దిక్కునికి కాదు. నిలకడగా ఉండు, నిలకడగా ఉండు.
అంతే.
బుద్ధి నిలకడగా పెట్టుకోవాలి, మనసు నిలకడగా పెట్టుకోవాలి.
హల్లెలూయా.
రూతమ్మ నిలకడగా ఉంది కాబట్టే ఈ దీవెనలన్నీ పొందింది. హల్లెలూయా, హల్లెలూయా. కష్టం వచ్చిందని ఇక్కడి నుంచి ఇంకో దిక్కుని ఇంకో దిక్కునికి పరిగెట్టలే. ఆ వృద్ధురాలైన ఆ అత్తగారిని పట్టుకొని, ఆవిడ దగ్గర ఉన్న దేవుణ్ణి పట్టుకొని ఆమె దగ్గర ఉన్న జనుల దగ్గరికి వచ్చేసింది.
అందుకనే దేవుడైనా దేవుడు అత్తయ్య.
హల్లెలూయా. అదే చూస్తాడు దేవుడు. నువ్వు చే నువ్వు ఈ ఈ క్షణంలో కూడా, నువ్వు ఇలాంటి బాధల్లో కూడా దే ఆవిడ అత్తగారిని పట్టుకొని ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సుఖాల్లో కూడా కాదు, మనం అన్నీ అయిపోయిన తర్వాత కూడా ఆవిడ నమ్మకంగా ఉంది. హల్లెలూయా. నా భర్తను చంపేశాడు ఈ దేవుడు అని అనుకుందండి.
లేదు.
హల్లెలూయా. ఈ అత్తగారి దగ్గర ఆ బాసటగా ఉంది.
హల్లెలూయా. అలాగుంది.
దేవుని స్తోత్రం. దేవుడు ఏం చేశాడు? దేవుడు మళ్ళీ మేలు చేశాడు. దేవుని మహిమ కలిగిన. హల్లెలూయా.
హల్లెలూయా.
కొత్తగా తన జీవితాన్ని మార్చేశాడు.
నా తండ్రి.
హల్లెలూయా. దేవుడు ఒక బాధ రప్పించాడంటే దాని వెనకాల ఎంతో మేలుంటది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడైనా సరే ఒక కష్టం దేవుడు మనకు రప్పించాడంటే దాని వెనకాల ఇంకా గొప్ప మేలుంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. మనం చాలాసార్లు గ్రహించుకోలేము, ఇంత బాధ పెట్టేసాడేంటి, ఇంత అవమానం పెట్టేసాడేంటి, ఇంత కీడిచ్చేసాడేంటి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నన్ను ఇంత బాధ పెట్టేస్తున్నాడేంటి దేవుడు.
హల్లెలూయా. దేవుడు అనుకుంటాం అనుకుంటున్నావు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు వచ్చే బాధలో, దేవుడి బిడ్డలకు వచ్చే బాధలో అవి మేలుకే వస్తాయి.
మంచికే మంచిగా
హల్లెలూయా. అవి నిన్ను ఆశీర్వదించడానికి వస్తాయి. నిన్ను ఇంకా గొప్పగా హెచ్చించడానికే నీకు ఇంత బాధ పెట్టాడు దేవుడు. ఇంత బాధ నీకు ఎందుకు పెట్టాడు తెలుసా? నిన్ను గొప్పగా ఆశీర్వదించడానికి.
బాగుంటాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన. తెలియకుండా ఎవరిని దేవుడు బాధ పెట్టడం, తెలిసి తెలిసి ఎవరిని బాధ పెట్టడం, ఆయనకి అన్నీ తెలుసు. నిన్ను హెచ్చించడానికే ఈ బాధలు పెడుతున్నాడు.
హల్లెలూయా.
చాలామంది అనుకుంటారు సుఖాల్లో ఉన్న వాళ్ళు దేవుడు తోడున్నారు అనుకుంటారు. కాదు, ఎవరైతే బాధలు పడుతున్నారో వాళ్ళకి ఎక్కువ ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనుషులతో పడుతున్నారా, ఆర్థికంగా పడుతున్నారా, మానసికంగా పడుతున్నారా, మీరు ఏ రకాలుగా మనుషులతో బాధపడినా, బాధ అనేది అనారోగ్యాలతో పడినా అది నీ మేలుకే. హల్లెలూయా.
అవును తండ్రి.
ధైర్యం వహించండి. హల్లెలూయా. దేవుడు మేలు చేయడానికి నిన్ను ఎక్కువ బాధ పెడుతున్నారు. దేవుని స్తోత్రం. మొన్న సారంతో కూడా అన్నాను, కనేటప్పుడు తొమ్మిది నెలలు మోయడం ఒక ఎత్తు అయితే లాస్ట్ కానీ బిడ్డల కనేటప్పుడు ఉన్న నొప్పి నాకు తెలియదు సారమ్మ, నీకు బాగా తెలుసు. నేను ఆడదాని కాదు కదా, నాకు తెలియదు, కానీ నీకు బాగా తెలుసు.
నాకు అర్థమైంది అనుసరణ తండ్రి.
అలాంటి బాధలు నువ్వు అనుభవించి ఒక బిడ్డ కంటిలోకి అన్ని బాధలు పోతాయి. ఇక్కడి నుంచి ఎప్పుడైతే పర పరలోక రాజ్యంలో అడిగెడతామో హల్లెలూయా, అప్పుడు ఉంటది, ఆహా ప్రభువా నన్ను ఎందుకా ఇలా పెట్టావు నువ్వు నా తండ్రి అనుకునే రోజు ఒక రోజు ఉంది, గుర్తించుకోండి.
అప్పుడే అవును తండ్రి.
హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. మనందరం ఆయన చేతుల్లో చెక్కబడిన వారమే, చెక్కబడాలి. హల్లెలూయా. మన మంచికే చేస్తున్నాడు. హల్లెలూయా. మన బాగుకే చేస్తున్నాడు. హల్లెలూయా. విపరీతంగా నువ్వు పడుతున్న బాధలకే హల్లెలూయా అంతకంటే వెయ్యి రెట్ల ఆశీర్వాదం నీ కొరకు ఎదురు చూస్తుంది. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. దేవునికి యేసయ్యకు మహిమ కలుగును గాక.
అయ్యా, నూరేళ్ళు ఆయుష్నివ్వాలి తండ్రి.